Hi hello friends, welcome back to our channel NSC agencies waterproofing. So ఇక్కడ కనిపిస్తున్నది నా వాట్సాప్ నెంబర్ అండి. మీలో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను విత్ ఇన్ అవర్స్లోనే రెస్పాన్స్ అవుతా. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళు లైక్ మాత్రం తప్పకుండా చేయండి. ఈ సైట్ వచ్చేసి మనకు కర్నూలు డిస్టిక్లో అండి. ఈ సైట్ ప్రాబ్లం ఏంటంటే వాటర్ లీకేజ్ ప్రాబ్లం. ఈ సైట్ కూడా మనకు 100 years old slab. ఇది ఎలా అంటే పూర్వం మన ఇళ్లల్లో తీర్లు, తీర్ల పైన బండలు, బండల పైన స్లాబ్ వేస్తాం కదా, అలాంటి స్లాబ్ అనమాట. ఈ స్లాబు సార్ వాళ్ళకి లీకేజ్ అవుతుందని ఆల్రెడీ వాటర్ ప్రూఫింగ్ చేయించుకున్నారు, బట్ యూజ్ ఏం లేదనమాట. మనల్ని వర్క్కి పిలిస్తే మనం వెళ్ళి వర్క్ స్టార్ట్ చేసుకున్నామండి. ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, డ్యామ్ ప్రూఫ్ అనే కెమికల్ని యూజ్ చేసి చాలామంది నష్టపోతున్నారు. ఆ డ్యామ్ ప్రూఫ్ కెమికల్లో ఏముంటుంది తెలుసా? Rubberized coating, 200% elongation, no UV stable, no crack bleeding. So ఇలాంటి ప్రోడక్ట్ని వాడి ఇలాంటి అంటే చిన్నగా అయిపోయేదాన్ని కూడా పెద్దగా చేసుకుంటాం అనమాట. సో అలాంటివన్నీ అవాయిడ్ చేయండి. ఇక్కడ చూడండి, మనకు రూట్స్ అంటే చిన్న చిన్న వేర్లు కనిపిస్తున్నాయా? గోడల్లో నుండి ఎక్కడ పడితే అక్కడ మనకి ఈ బిల్డింగ్ పైన వేర్లు వచ్చేసాయి అన్నమాట. చాలా అంటే చాలా డ్యామేజ్ అండి. అంటే స్టార్టింగ్లో చేసిన వాడు కూడా క్రాక్ ఫిల్లింగ్ లేదు, ఏమీ లేదనమాట. స్టార్టింగ్లో చేసిన వాళ్ళకు కూడా కావాల్సి కానీ ఎవరు చేయరు కదా, వాళ్ళకి ఏ విధంగా తెలిస్తే ఆ విధంగా చేస్తారనమాట. సో క్రాక్స్ కూడా మనకి చాలా పెద్దవి వాళ్ళు చేశారు, బట్ పర్ఫెక్ట్ వేనే చేశారు. ఇక్కడ ఏంటంటే యూజ్ చేసే మెటీరియల్ పర్ఫెక్ట్ కాదంటున్నా అంతే. ఇక వర్క్ స్టార్ట్ చేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం జెట్ ప్రెజర్తో క్లీన్ చేసి క్రాక్స్ను గ్రూ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎపాక్సీ అనే కెమికల్ని యూజ్ చేసాం. ఈ సైట్కి మనం ఎపాక్సీ ఎందుకు చూజ్ చేసుకున్నామంటే దీంట్లో మనకి థర్మల్ మూమెంట్స్ ఉండవు కాబట్టి అందుకే ఎపాక్సీ యూజ్ చేసాం. అలాగే మనం ప్లస్ are minus moments కోసం ఇక్కడ పియూ సీలెంట్ అనే కెమికల్ని యూజ్ చేసాం. దీన్ని 2 టైమ్స్ ఫిల్లింగ్ చేయడం వల్ల మనకు గుంతలు పడకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే పియూ సీలెంట్ యూజ్ చేయడం వల్ల మనకు 200% ఎలాంగేషన్ ఉంటుంది కాబట్టి క్రాక్ ఎక్స్పాండ్ అయినా కూడా ఎలాంగేషన్ ఉంటుంది. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మనం అప్లికేషన్ చేసింది విటమిన్ ప్రైమర్. దీన్ని ఎందుకు అప్లికేషన్ చేసామంటే మనం రూట్స్ ఇంప్లిమెంట్స్ అవ్వకుండా, రూట్స్ అంటే ఇందాక నేను మీకు చూపించాను కదండి స్టార్టింగ్లో వేర్లు, అలాంటి వేర్లు రాకుండా ఇది ప్రొటెక్టివ్గా ఉంటుంది. ఇది కూడా మనకు 400% ఎలాంగేషన్ 1 mm థిక్నెస్తో వస్తుంది. అందుకనే ఈ విటమిన్ ప్రైమర్ను యూజ్ చేసాం. మళ్ళీ దీని తర్వాత ఇది డ్రై టైం వచ్చేసి మనకు 48 అవర్స్ ఉంటుందండి. మనం 24 అవర్స్ డ్రై టైం ఇచ్చేసాం. దాని తర్వాత ఇక్కడ మళ్ళీ మనం 45 GSM mesh with polymer coat అయితే అప్లికేషన్ చేసాం. ఈ రెండింటి కాంబో ఏంటంటే చాలామంది మనల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే అన్న, 45 GSM mesh with polymer coat application చేసిన తర్వాత మెష్ మనకు లేచిపోతుంది అని చెప్తున్నారు. ఇక్కడ మీరు తీసుకునే క్వాంటిటీ అయినా తక్కువ ఉండాలా, లేక మీరు యూజ్ చేసే ప్రోడక్ట్ అయినా ఫెయిల్ అయి ఉండాలా. ఈ రెండింటి తప్ప బాండింగ్ పర్పస్కి మనం ఏ కెమికల్ యూజ్ చేసినా కూడా మెష్ అనేది మనకు పైకి లేచి రాదు. మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ చెప్తున్నా, బాండింగ్ పర్పస్కు మనకి పర్టికులర్గా కొన్ని కెమికల్స్ ఉన్నాయి. వాటిని యూజ్ చేస్తే 45 GSM mesh వేస్తే మళ్ళీ మనకు లేయడం అనేది ఇంపాసిబుల్. ఇక్కడ మనం polymer coat with 45 GSM వేసామండి. మన మెష్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది. ఇది మనకు ఇక్కడ మనం యూజ్ చేసిన ప్రోడక్ట్ వచ్చేసి జైడెక్స్ వాళ్ళదండి, జైకో ప్రైమ్. దీన్ని యూజ్ చేయడం వల్ల కూడా ఇది మనకి బాండర్ కింద పనిచేస్తుంది. అలాగే మనకు అక్రాలిక్ పాలిమర్ బేస్డ్ అండి, ఎక్సలెంట్ అదే అంటే స్టాండింగ్ ఉంటుందన్నమాట పాలిమర్లో. ఇంకా ఇప్పుడు టోటల్గా మనం 45 GSM mesh with polymer coat application చేసేసుకున్నాం. ఇక్కడికి మనం ఎలా అంటే 3 కోట్స్ అప్లికేషన్ చేసాం. 3 కోట్స్. ఈ ఫస్ట్ మనం విటమిన్ ప్రైమర్ అప్లికేషన్ చేసాం, దాని తర్వాత 45 GSM mesh, దాని తర్వాత మళ్ళీ పాలిమర్, దాని తర్వాత మళ్ళీ పాలిమర్. ఇప్పుడు మనం PU coating start చేసుకున్నామండి, పాలియూథరిన్ కోటింగ్. ఇక్కడ సేమ్ మీరు ఇలా ఎవరైనా చేసుకోవాలనుకుంటే కూడా స్టెప్ బై స్టెప్ అంతే. స్టార్టింగ్లో మనం క్రాక్ ఫిల్లింగ్ చేసుకున్నాం, దాని తర్వాత అంటే విటమిన్ మనకి ఎక్కువ అవసరం ఉండదండి, వేర్లో అలాంటివి ఎక్కువ ఉంటేనే మనం విటమిన్ చూజ్ చేసుకుంటాం. విటమిన్ తర్వాత మళ్ళీ మనం 45 GSM mesh, దాని తర్వాత సేమ్ పాలిమర్, మళ్ళీ పాలిమర్, మళ్ళీ ఇక్కడ PU coating. PU coating వచ్చేసి మనకి మెంబర్ ఆఫ్ కెమికల్స్ అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లో చాలా. ఇప్పుడు డాక్టర్ ఫిక్స్డ్ క్లాసిక్లోనే PU coatings ఉన్నాయి. ఇంకా అలాగే చూసుకుంటే మనకు బర్జర్లో ఉన్నాయి, ఏషియన్లో PU మ్యాగ్నమ్స్ ఉన్నాయి. ఇంకా మనకు the best మీరు ఏ ప్రోడక్ట్ యూజ్ చేసినా అందులోనే మీరు మెయిన్ తెలుసుకోవాల్సింది ఏంటిదంటే elongation, UV stable, dust proof, crack bleeding. ఈ నాలుగు ఏ రేంజ్లో ఉన్నాయో చూసి ఆ PU ప్రోడక్ట్ని చూజ్ చేసుకుంటే బెటర్. ఇంకా మనం అంత బడ్జెట్ ఎఫోర్డ్ చేయలేమనుకుంటే మనకు acrylic and elastomeric coatings budget రేంజ్లో చాలా ఉన్నాయి మీకు. ఇంకా మనకు ఫాస్రాక్లో కూడా దొరుకుతుంది బడ్జెట్ రేంజ్లో అక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్ అయితే. ఈ విధంగా మనం చూజ్ చేసుకోవాలండి. ఈ కోటింగ్స్ అనేటివి పర్టికులర్గా మనం ఏం చేయాలంటే 3 కోట్స్ అప్లికేషన్ చేయాలి. ఇప్పుడు మనకు ఫస్ట్ కోట్ అయిపోయింది. ఫస్ట్ కోట్ తర్వాత మనం 4 అవర్స్ డ్రై టైం ఇస్తాం. ఇలా ప్రతి ఒక్క కోటింగ్కి మనం గ్యాప్ చూసుకోవాలి. ఫస్ట్ కోట్కి సెకండ్ కోట్కి గ్యాప్ ఎంత, డ్రై టైం ఎంత ఉండాలి, ఆ డ్రై టైంని బట్టి మనం మూవ్ ఆన్ అవుతూ ఉండాలి. ఇంకా మనకు ఫస్ట్ కోట్ అయితే టోటల్ పారాఫిట్స్ వాల్ అండ్ బాటమ్కి అయితే మనం అప్లికేషన్ చేసేసాం. ఇక్కడ ఇదేనండి మన MYK ఆర్మెట్ వాళ్ళది WPE ultra అంటే PU coating.
PU coating. దీనికి మనం ఏం చేస్తామంటే వాటర్ సెకండ్ ఫస్ట్ కోట్కి 1:1 రేషియో తీసుకోవాలి. అంటే 1 లీటర్ కెమికల్కి 1 లీటర్ వాటర్ యాడ్ మిక్స్ చేసుకోవాలి. సెకండ్ కోటింగ్కి ఏంటంటే మనం ఇక్కడ రోలర్ మూవింగ్నెస్ కోసం వాటర్ ఎంత మిక్స్ చేసుకోవాలో అంత మిక్స్ చేసుకోవాలి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే వర్టికల్ హారిజాంటల్ మస్ట్ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఇది మనకు. వర్టికల్ హారిజాంటల్ ఈ ప్రాబ్లం ఇవి మాత్రం ఇవి మనం మెయిన్గా ఇవి ఈ సూత్రాలు ఒకటే రెడీగా పెట్టుకోవాలి. ఫస్ట్ మనం వర్టికల్ కొట్టింటే నెక్స్ట్ హారిజాంటల్ కొట్టాలి, మళ్ళీ వర్టికల్, మళ్ళీ హారిజాంటల్, మళ్ళీ వర్టికల్, మళ్ళీ హారిజాంటల్. వర్టికల్తో స్టార్టింగ్ అయితే హారిజాంటల్తో ఫినిష్ అవ్వాలన్నమాట మనది, మన వర్క్ అది. ఓకేనా అండి? అంటే వర్టికల్తో స్టార్ట్ అయ్యి వర్టికల్తోనే ఎండ్ అవుతుంది. ఈ విధంగా ఉంటుంది మనకి. ఇలా మనం 6 లేయింగ్స్ చేసుకుంటాం అనమాట. 6 లేయింగ్ కోటింగ్ గాను మనకు అరౌండ్ ఒక 10 లేదా 15 ఇయర్స్ వరకు ఉంటుంది. 15 ఇయర్స్ అండి మ్యాక్సిమం మనకు 15 ఇయర్స్ ఉంటుంది. మనం సర్వీస్ వారంటీ వచ్చేసి 7 ఇయర్స్ లేదా 10 ఇయర్స్ లేదా 8 ఇయర్స్, ఈ మూడు రేంజ్ల్లో మీరు బడ్జెట్ ఏ బడ్జెట్ని అయితే చూజ్ చేసుకుంటారో ఆ బడ్జెట్ని బట్టి మనం ఇక్కడ సర్వీస్ వారంటీ అనేది బేస్ చేస్తాం. ఇప్పుడు మన వాళ్ళు ఫైనల్ కోట్ అప్లికేషన్ చేసుకుంటున్నారు. ఫైనల్ కోట్ కూడా ఇక్కడ చూడండి, ఫస్ట్ పారాఫిట్ వాల్ ఇంక్లూడ్ అయ్యి ఉంటే పారాఫిట్ వాల్ అప్లికేషన్ చేసిన తర్వాత కింద బాటమ్ చేసుకుంటే మనకు చాలా నీట్గా కనిపిస్తుంది. అసలు ఎంత నీట్గా అంటే అంత నీట్గా కనిపిస్తుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ పారాఫిట్ వాల్ ఇంక్లూడ్ చేసుకున్న తర్వాత ఇంక్లూడ్ అయింటే అప్లికేషన్ చేయండి, దాని తర్వాత కింద బాటమ్కి అప్లికేషన్ చేయండి. This is perfect way అండి. మనకి ఇది సెకండ్ కోట్ అయిపోయి ఇప్పుడు థర్డ్ కోట్ రన్నింగ్ అవుతుందన్నమాట. కోట్ టు కోట్ గ్యాప్ కూడా మనకి 4 అవర్స్ ఉండాలి. ఇక ఫైనల్ కోట్ అప్లికేషన్ వచ్చేసి మనం ఫైనల్ కోట్ అప్లికేషన్ చేస్తాం కదా, అది అయిపోయిన తర్వాత డ్రై టైం మాత్రం మనకు మ్యాక్సిమం అంటే 4 డేస్ అండి. 4 డేస్ తర్వాత ఇంకా డేస్ ఇంక్రీజ్ చేస్తే మనకే చాలా మంచిది. మనం సడన్గా వాటర్ టెస్టింగ్ పెట్టుకోవడానికి ఇంపాసిబుల్ అండి, ఇది పాసిబుల్ అవ్వదు. ఇప్పుడు అక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్స్ ఉన్నాయి, మనం స్టార్టింగ్లో ఎంవైకే ఆర్మెట్లో యూజ్ చేసాం కదా, అవి మనకి ఎలా అంటే ఇన్స్టాంట్గా రిజల్ట్స్ ఉంటాయి. ఎలా ఈరోజు అప్లికేషన్ చేసి ఒక 1 డే తర్వాత వాటర్ స్టోర్ చేసామంటే వాటర్ స్టోర్ అయ్యేది. అక్కడ దానిలో ఏంటంటే మనకు ఎలాంగేషన్ తక్కువ ఉంటుంది, క్రాక్ బ్రీడింగ్ తక్కువ ఉంటుంది. అక్కడ ఎలాంగేషన్ రైట్ కోట్లో వచ్చేసి 300% ఉంటుంది, క్రాక్ బ్రీడింగ్ వచ్చేసి 1.5. ఇక్కడ మనకు ఎలాంగేషన్ వచ్చేసి 400% ఉంటుంది, అలాగే క్రాక్ బ్రీడింగ్ కూడా మనకు 2 mm ఉంటుంది. ఇలాంటివి చేంజ్ అవుతూ ఉంటాయి. సో అందుకనే మనం ఇక్కడ ప్రోడక్ట్ చేంజ్ అవుతుంది, ప్రైజ్ వేరియేషన్ చేంజ్ అవుతున్నాయి, ప్రతిదీ చేంజ్ అవుతుంది. అంటే పీ వచ్చేసి మనకు హై రేంజ్కి వెళ్ళిపోతుంది, యాక్రాలిక్ ఎలాస్టోమరిక్ కోటింగ్ వచ్చేపాటికి లో రేంజ్కి వస్తుంది. ఇలా మనకు కోటింగ్స్లో ఇన్ని వేరియేషన్స్ అనేటివి ఉన్నాయి.
ఇక మనం పియు కోటింగ్ ఇక్కడికి వచ్చేసి PU coating 3 coats application చేసిన తర్వాత 7 to 2 hours అయిపోతుంది కదా. అప్పుడు మన పెద్ద టాస్క్ ఏంటంటే, క్లయింట్స్ కొంతమంది ఏం చెప్తారు మనకు, వాటర్ టెస్టింగ్ మనకి అవసరం లేదు సార్ అంటారు. కొంతమంది అలా లేదండి మనకు మీ పైన నమ్మకం ఉంది, వాటర్ టెస్టింగ్ మనకు వద్దులేండి అంటారు. కొంతమంది ఎలా అంటే వాటర్ టెస్టింగ్ చేయాలి సార్ అంటారు. ఇక్కడ మనం వాటర్ టెస్టింగ్ చేయడానికి మనకేమి ఇబ్బంది లేదండి. ఎలా అంటే 7 డేస్ తర్వాత మళ్ళీ రావాలి చూడు, అక్కడ చిన్న ఇబ్బంది అనమాట. ఎక్కడో వర్క్ చేస్తుంటాం, అక్కడ నుండి ఇక్కడికి రావాలి, అలాంటివన్నీ ఉంటాయి. ఇక్కడ మళ్ళీ సార్ వాళ్ళు కొంతమందికి ఏం చేస్తామంటే, సార్ అవుట్లైట్ ఉంది కదా, అవుట్లైట్ను ప్యాక్ చేసి వెళ్తాం సార్, 7 డేస్ తర్వాత మీరు వాటర్ స్టోరేజ్ చేయండి, వాటర్ స్టోర్ చేసేటప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేయండి, 24 అవర్స్ తర్వాత నేను ఫాలోఅప్ చేసుకుంటాను సార్ అంటే కొంతమంది ఊ కొడతారు. కొంతమంది ఎలా అంటే లేదు మీరే రావాలి, మీరే పెట్టాలి, మాకెలా తెలుస్తుంది అని అంటారు. ఇప్పుడు ప్యాక్ చేసిన తర్వాత దాంట్లో పైప్ వాటర్ వదిలిపెట్టామంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. అది ఫిల్ అప్ అయిన తర్వాత మనకి ఇన్ఫార్మ్ చేస్తే అప్పటి నుండి మనమే అబ్జర్వేషన్లో పెట్టుకుంటాం. అప్పుడు లీక్ ఏదైనా ఉంటే మనం వెళ్ళి రెక్టిఫై చేయడం, లేదా డ్యాంప్నెస్ రేజ్ అయితే రెక్టిఫై చేయడానికి మనకు ఛాన్సెస్ ఉంటుంది. ఎక్కువ మనకి ఇప్పటివరకు ఎక్కడ లీక్ అవ్వలేదండి. మేబీ మనకి రీసెంట్గా ఒక ప్రాబ్లం వచ్చింది మనది కూడా, మన వాళ్ళ నెగ్లెన్సీ వల్ల. అంటే ఇప్పటికి మనం చేసి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్లో నాకు వచ్చిన నా 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో the first site అండి ప్రాబ్లం రిపీట్ రావడం. ఈ సైట్కి నేను తొందరలోనే వెళ్ళి మీకు ప్రాబ్లం ఏంటో ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. ఇక్కడ మనకి 3 కోట్స్ అయిపోయిందనమాట. ఈ విధంగా మీరే ఓన్గా కూడా చేసుకోవచ్చు. మీలో ఎవరికైనా ఈ వీడియో ఇన్ఫర్మేషన్ వీడియో అనిపిస్తే లైక్ చేయండి. ఎందుకంటే మీలాగా వాటర్ ప్రూఫింగ్ లీకేజెస్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఈ వీడియో మనకు రికమెండెడ్గా చూపిస్తుంది. అందుకనే నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, వీడియోకి మాత్రం లైక్ చేయండి. మనకి ఫాలో చేయకపోయినా పర్లేదు, వీడియోకి లైక్ చేస్తే మీలా సఫర్ అయ్యే వాళ్ళకు ఉపయోగపడుతుంది. సో ఇంతకు మించి మనం ఏమీ ఆశించం.